Hi friends, welcome to All in One Specials. ఈరోజు సంప్రదాయ పద్ధతిలో షడ్రుచుల ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కొత్త బెల్లాన్ని తీసుకుని దాన్ని సన్నగా ఇలా తురుముకుని బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ మామిడికాయని చెక్కులు తీసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. నెంబర్ 3 మిరియాల పొడి ఇలా చితక్కొట్టుకుని కొద్దిగా పొడి వేసుకోవాలి. నెంబర్ 4 సైంధవ లవణం కానీ ఉప్పు కానీ వేసుకోవాలి. నెంబర్ 5 వేప రెమ్మలను తెచ్చుకుని వాటి యొక్క పువ్వుల్ని విడిగా తీసుకుని కడిగి శుభ్రం చేసుకుని ఇప్పుడు వేసుకోండి. నెంబర్ 6 చింతపండు నానబెట్టి రసం తీసుకుని వేసుకోవాలి. ఇవన్నీ కలిపి స్పూన్తో బాగా కలిపి కరిగేలా కలుపుకొని భగవంతుడికి నివేదన చేసి మీరందరూ కూడా స్వీకరించండి. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. హ్యాపీ ugadi.